ఆంధ్రప్రదేశ్కి పది సంవత్సరాల నుంచి ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి పదవి చేపట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం చూసుకుంటే ఏ బడ్జెట్లో కూడా గౌరవప్రదమైనటువంటి కేటాయింపులు జరగలేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి మద్దతు కూడా లభించలేదు. సరే, ఏదేమైనప్పటికీ నరేంద్ర మోడీ గారికి ఆంధ్రప్రదేశ్ పైన ఉన్న కన్సర్నా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి ఇంపాక్టా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి యొక్క లాబియింగా, ఏదైతే ఏమి ఎంతో కొంత ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేయూతనిచ్చేటువంటి కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం చేపడుతోంది. అనేక అంశాల్లో ఆంధ్రప్రదేశ్ని మేము పరిగణలోకి తీసుకుంటాం. ఆంధ్రప్రదేశ్ నిర్లక్ష్యానికి గురైంది, రాజధాని లేని ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కాబట్టి రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాం. మిగతా అంశాల్లో కూడా రాష్ట్రానికి మద్దతుగా ఉంటాం. పోలవరం జాతీయ ప్రాజెక్టు కాబట్టి అది పూర్తి చేస్తామని చెప్పి ఒక నాలుగు మంచి మాటలు ఆంధ్రప్రదేశ్ గురించి కేంద్ర ప్రభుత్వం మాట్లాడింది. దీనికి కడుపు మంట ఏంటో తెలియదు కానీ తెలంగాణ అసెంబ్లీలో ఒకటే గోల, ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని కోరుతున్నాం, ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని కోరుతున్నాం అని ఒక పక్కన చెప్తానే ఉన్నారు, మరొక పక్కన మాకు అన్యాయం జరిగిందని మాట్లాడుతున్నారు. మరి గత పదేళ్ల నుంచి ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగిందిగా, ఏ రోజు కూడా మరి ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగిందని మాట్లాడలేదే. ఇవాళ ఆంధ్రప్రదేశ్కి అరాకొరా నిధులు ఏవో కొద్దిపాటి నిధులు ఇచ్చి కాస్తో కోస్తో కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఇస్తుంటే దానికి తెలంగాణ వాళ్ళ బాధ ఏంటో నాకు అర్థం కానటువంటి విషయం. మళ్ళీ ఒక పక్కన చెప్తానే ఉన్నారు, ఆంధ్రప్రదేశ్కి ఇవ్వటం గురించి మేము మాట్లాడట్లేదు, మాకు ఇవ్వకపోవటం గురించి మేము మాట్లాడుతున్నామని. మరి గతంలో బీ కేంద్రం మరి గతంలో తెలంగాణకి ఇవ్వనప్పుడు తీర్మానాలు చేయలేదే, గతంలో నిరాహార దీక్షలు ధర్నాలు చేస్తామని చెప్పి గతంలో చెప్పలేదే, ఇప్పుడే ఎందుకు చెప్తున్నారు అంటే, ఒక పక్కన రాష్ట్రం విడిపోయి రాజధాని లేకుండా అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రం మరి నానా ఇబ్బందులు పడతా ఉంటే దాన్ని కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తే దాన్ని వరవలేకపోవటం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. వాళ్ళు మాట్లాడేటువంటి మాటలకి వాళ్ళ చేతలకు అసలు పొంతం లేదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, హైదరాబాద్ లాంటి నగరాన్ని వదులుకొని వచ్చిన రాష్ట్రం ఇది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు రాష్ట్రం విడిపోవాలని కోరుకోలే. సీమాంధ్ర ప్రజలు మా రాష్ట్రాన్ని విడబ విడగొట్టబాకండి మొర్రో అని మొత్తుకుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా రాష్ట్రాన్ని విడగొట్టింది. రాష్ట్రానికి ఇస్తానన్న ఏవి అమలు చేయలే ఇప్పటిదాకా. విభజన హామీలు ఏవి అమలు చేయలే. విభజన హామీల్లో భాగంగా కొన్ని ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్నామని చెప్పంటే విభజన రా విభజన హామీల్లో మేము కూడా ఉంటాంగా అని చెప్పి తెలంగాణ వాళ్ళు పోటీకి వస్తున్నటువంటి పరిస్థితి. హైదరాబాద్ లాంటి రాష్ట్రాన్ని, హైదరాబాద్ లాంటి ప్రాంతాన్ని, హైదరాబాద్ లాంటి సిటీని తెలంగాణకు వదిలేసి ఇవాళ ఆంధ్రప్రదేశ్ బయటకు వస్తే ఒక పక్కన ఆంధ్రప్రదేశ్ అనేక కష్టాల్లో ఉంటే, అప్పుల ఊబిలో ఊరుకుపోతే, గత ఐదు సంవత్సరాల్లో పరిపాలన లేక, నిధులు లేక, అభివృద్ధి లేక అప్పులు పాలైపోయి రాష్ట్రం నానా కష్టాల్లో ఉంటే, ఒక పక్కన కేంద్రాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేకపోతే ఆంధ్రప్రదేశ్ వేడుకుంటే ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్కి సపోర్ట్ చేస్తుంటే దాన్ని సానుకూలంగా స్పందించాల్సినటువంటి తెలంగాణ సోదర నిజంగానే సోదరభావం వాళ్లకుంటే సానుకూలంగా స్పందించాల్సిన దానికి పోయి ఆంధ్ర ఆంధ్రాకి అన్ని ఇచ్చారు, బీహార్కి అన్ని ఇచ్చారు, మాకెవరేంటని మాట్లాడటం ఏంటండి? ఇప్పుడు ఇవాళ అవకాశం వచ్చింది ఆంధ్రప్రదేశ్కి, ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది, ఎంతో కొంత అనుభవజ్ఞైన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. రాష్ట్రం ఇప్పుడు దాకా పాడైపోయింది, నాశనం అయిపోయింది, రాష్ట్రం చాలా కష్టాల్లో ఉంది. రాష్ట్రానికి నిధులు కావాలి అని తెచ్చుకుంటే దాంట్లో వాళ్ళు తిప్పలు పడి వాళ్ళు లాబింగ్ చేసుకుని వాళ్ళు మెప్పించుకొని వాళ్ళ ఢిల్లీ చుట్టూ తిరిగి వాళ్ళు ఏదో ఒక రకంగా నిధులు తెచ్చుకోవటానికి వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేశారు. ప్రయత్నాల్లో భాగంగా కొన్ని నిధులు ఇస్తామని చెప్పి వాళ్ళు అంగీకరించారు. దానికోసం ఏదో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎంతో కొంత రాష్ట్రాన్ని నిలబెట్టేటువంటి కృషి ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చేస్తుంది. దాని దానిపైన ఏడుపా వీళ్ళకి, దానిపైన ఉక్రోషమా, దానిపైన ఆక్రోషమా? ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో నాయకులు మాట్లాడుతున్నటువంటి మాట తీరు చూస్తే కనుక ఒకంత ఆశ్చర్యాన్ని గురి చేసింది. అరే, హైదరాబాద్ లాంటి ఒక మహానగరాన్ని మీకు అప్పచెప్పేసి ఈ రాష్ట్రం వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఏముంది? ఆంధ్రప్రదేశ్లో అప్పుల కుప్ప తప్ప ఈ ఆంధ్రప్రదేశ్లో ఏముంది? ఇలాంటి రాష్ట్రాన్ని నిలదొక్కోవటానికి నానా తిప్పలు పడతా అంటే రాజధాని లేని ఏకైక రాష్ట్రం భారతదేశంలో, అలాంటి రాష్ట్రాన్ని ఏదో ఒక నిలబెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే మాకేవో ఒక అరకొర నిధులు ఇస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం ఏవో కొద్దిపాటి నిధులు ఇస్తే దానిపైన ఇంత యాగి చేయటం ఏంటి అనేది అర్థం కాని విషయం. అంటే వాళ్ళు చెప్పే దాంట్లో ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారనే మాట చెప్పట్లా, కానీ వాళ్ళ యొక్క చర్యలన్నీ కూడా అదే చూపి అదే సూచిస్తున్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలని నిజంగా వాళ్ళు కోరుకుంటే ఇంత నానా ఇంత యాగి చేయాల్సినటువంటి అవసరం కూడా వాళ్ళకి లేదు.